యాభై తొమ్మిది శ్లోకాలు అమ్మవారి సౌందర్యం గురించి చెప్తున్నారు. సౌందర్యం అంటే అందం, లావణ్యం. ఏది చూసినా ఎక్కడ చూసినా అమ్మ యొక్క వైభవం, అమ్మ యొక్క కీర్తి, అమ్మ యొక్క కాంతి అని మన మనసులో స్ఫురించాలి, భావనకి రావాలి. ఇవన్నీ కూడా అత్యద్భుతమైన శ్లోకాలండి. నలభై రెండో శ్లోకంలో అమ్మవారి యొక్క కిరీటం, కిరీట సౌందర్యం గురించి చెప్తున్నారు. అమ్మ దేవకార్య సముద్యత చిదగ్నిగుండ సంభూత, చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత. అమ్మ దేవతల యొక్క కార్యం కొరకు చిత్ అనే అగ్ని అంటే జ్ఞానాగ్ని నుండి ఆవిర్భవించింది. అందుకని మొట్టమొదట కిరీటం మనకి అమ్మ యొక్క కిరీటం. అలా అగ్నిగుండంలో నుంచి అమ్మ వస్తున్నప్పుడు మనకి ఫస్ట్ ఏం కనిపిస్తది? అమ్మ యొక్క కిరీటం. అవునా కాదండి? అమ్మ అమ్మ యొక్క కిరీటం అంటే తల నుంచి పాదాల వరకు మనం ఇప్పుడు చూడబోతున్నాం అన్నమాట. దీనిని వేదాల ప్రకారం సగుణ బ్రహ్మ ఉపాసన అంటారు. ఎందుకంటే మనసుకి ఒక ఆలంబన ఉండాలండి, ఆలంబన కావాలి, మనసుకి పట్టుకోవడానికి ఒక సపోర్ట్ ఉండాలి. అందుకని రకరకాల ఉదాహరణలతో, చక్కని ఉదాహరణలతో చెప్ చెప్తున్నారు ఈ శ్లోకాలన్నీ కూడా శంకరాచార్యుల వారు. పైగా ఈ శ్లోకాలన్నీ కూడా మంత్రమయమండి, బీజాక్షరాల సంపుటితో కూడి ఉన్నాయి, తంత్రశాస్త్రం ఉన్నది. అసలు పారాయణ వలననే మనకెంతో శక్తి శక్తివంతం అవుతుందన్నమాట. శరీరం ఎంతో శక్తి జాగృతం అవుతుంది మనకి బాడీలో. ఇప్పుడు మనం కిరీటం అని అంటున్నాం కదా, ఇది ఎలా ఉందంట? మాణిక్యత్వం గగన మణిభిహి అంటున్నారు. మామూలుగా కిరీటాలు ఎలా ఉంటాయి? బంగారంతో చేసి రకరకాల మణులతో పొదగబడి ఉంటాయి. ఇక్కడ చూడండి, అమ్మవారి యొక్క కిరీటంలో గగన మణిభిహి అంటున్నారు. గగనం అంటే ఆకాశం, ఆకాశంలో ఉన్న మణి అంట. అందులో ఉన్న మణులు ఏమిటి? సూర్య భగవానుని యొక్క పన్నెండు ద్వాదశాదిత్యులుగా తలుస్తున్నానమ్మా అంటున్నారు శంకరాచార్యుల వారు. పన్నెండు ఆదిత్యులు అంటే ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ఆదిత్యుడు. అందుకని ధాత, మిత్ర, ఆర్యమ, శక్రుడు, భగుడు, విశ్వాసను విశ్వాసను విశ్ వివస్వాన్, పూషుడు, సవిత, త్వష్ట, విష్ణువు, ఇలాగా పన్నెండు ఆదిత్యులు ఉంటాయి. ఆదిత్యానాం అహం విష్ణువు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఆ విష్ణువు అని చెప్పే ఆదిత్యుడని నేను అని అన్నాడు. ఈ రకంగా అవన్నీ ద్వాదశి మనులమ్మ, ఆదిత్యులమ్మ అంటున్నారు. ఇక్కడ సంబోధన చూడండి, హిమగిరి సుతే. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క సంబోధన.
హిమవత్ పర్వతరాజ పుత్రిక హైమవతి పార్వతి అమ్మ. అవి మామూలువి కావమ్మా అని చెప్పి ఆ కిరీటమేమో చక్కటి మేలిమి బంగారంతో తయారైంది. అంటే పసుపు ఎరుపు కాంతులు, ఈ మనులు కూడా పసుపు ఎరుపు కాంతులు అన్నీ కూడా కలిపి అమ్మవారి యొక్క కిరీటంలో నెలవంక ఉన్నది. చంద్రవంకని చూసి ఈ కాంతులన్నీ అక్కడ పడేసరికి ఆ నెలవంక ఒక ఇంద్రధనస్సులాగా అనిపిస్తుంది. అనిపించకుండా ఉండదమ్మా అంటే అనిపిస్తుంది. సాధకులకి, భావన చేసుకునే వారికి ఈ రకంగా అనిపిస్తుందమ్మా అంటున్నారు. ధనుః శౌనా సీరం. మనము ఈ వాక్యాలను కూడా చూసుకోవాలి. శంకరాచార్యుల వారు గొప్ప కవి అండి, తత్వవేత్త, బ్రహ్మజ్ఞాని. అమ్మని దర్శించుకొని వ్రాసారు ఈ శ్లోకాలన్నీ. ఆయన దర్శించి మనకి సాధన కోసం ఇచ్చిన శ్లోకాలు. అందుకని అద్భుతమైన శ్లోకాలు ఇవన్నీ కూడా. ధనుహు అంటే ధనస్సు, శౌనాసీరం అంటే ఇంద్రుడు. ఇంద్రధనస్సుగా భావించకుండా ఎలా ఉంటానమ్మా, అన్ని రంగులు ప్రతిఫలిస్తున్నాయన్నమాట. ఇవన్నీ కూడా అండి ఈ సాధన నాలుగు రకాలుగా సాగుతుంది ఈ శ్లోకాలలో. ఫస్ట్ లొకేషన్, ఇది ఇప్పుడు కిరీటం అని చెప్పుకున్నాం కదా. తర్వాత అసోసియేషన్, తాదాత్మత ఎలా జరుగుతుంది? మనం ఎప్పుడైతే ఈ శ్లోకాలు పారాయణ చేసి అర్థం చేసుకుంటూ ఉంటామో అప్పుడు వాటితో తాదాత్మత కలుగుతుంది, ఐక్యమైపోతూ ఉంటాం. శ్లోకాలతో అమ్మతో ఐక్యమైపోతూ ఉంటాం, మనసు పరవశించిపోతూ ఉంటుంది. తరువాత భావన, ఎమోషన్, అంతా భావన మాత్రమే అండి. ఆలోచనలలోనే అమ్మ మనకి దొరుకుతుంది. అది ధ్యానం అంటే. అమ్మ గురించి ఎప్పుడు తలంచుకుంటూ ఉండాలి. తరువాత విజువలైజేషన్, చక్కగా మనకి కంటి ముందర ఈ మూర్తి అంతా మనకి కనపడాలి. అందుకనే అత్యద్భుతమైన శ్లోకాలు ఇవన్నీ కూడా సాధకులకి. ధిషణాం అంటే వాళ్ళ యొక్క మనసులో బుద్ధిలో ఎలా ఉండకుండా ఉంటుందమ్మా, ఇంద్రధనస్సులాగా కనబడుతుంది ఈ యొక్క కిరీటం అంటున్నారు. మరి వశిన్యాది వాగ్దేవతలు ఏమంటున్నారో చూద్దాం లలిత సహస్రనామాలలో. గురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అన్నారు. అమ్మవారి యొక్క కిరీటం కురువింద మనుల శ్రేణితో తయారు చేయబడిందని చెప్పారు. ఆ కురువింద మనులు అంటే అత్యంత శ్రేష్టమైన మనులు. అవి సింహల ద్వేషంలో దొరుకుతాయని ప్రతీతి అన్నమాట. వాటితో చేయబడింది అన్నారు. అక్కడ వశిన్యాది వాగ్దేవతలు అంటే అమ్మ నుండి ఆవిర్భవించిన వాళ్ళు.
ఇలా అమ్మ యొక్క కిరణం, అమ్మ నుండి కిరణముల రూపంలో వచ్చి దేవతా రూపాన్ని పొందారు ఆ వాగ్దేవతలందరూ. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని, ఎనిమిది మంది అన్నమాట. ఇక్కడ మనకి ఎవరిస్తున్నారు? కైలాస శంకరుడే కాలడి శంకరు శంకరుడిగా ఆవిర్భవించి మన కోసం ఇచ్చిన ఈ సౌందర్యలహరి శ్లోకాలన్నమాట. అత్యద్భుతమైన శ్లోకాలండి. చక్కగా ఇప్పుడు కిరీటం గురించి చెప్పుకున్నాం. ఇలా ఒక్కొక్కటిగా మనం చెప్పుకుంటూ వెళదాం. అన్నింటితో తాదాత్మ్యత చెందడమే, కనెక్షన్ డెవలప్ చేసుకోవడమే. ఏది చూసినా అమ్మ అమ్మ అని గుర్తుకు రావాలి. అమ్మవారి యొక్క కీర్తి, వైభవము, తేజస్సు అన్నీ భావనకు రావాలి. అంత పవిత్రమైనవి, మహిమాన్వితమైన శ్లోకాలండి అన్నీ కూడా. ఇదేనండి భావము. అర్థమైందా అండి? ఇప్పుడు కిరీటం గురించి చెప్పుకున్నాము. రేపు రేపు అమ్మ కేశముల గురించి వస్తుంది, చాలా ఇంపార్టెంట్. మీకు అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టము అమ్మవారివి, కానీ ట్రై చేయండి.